శ్రీ మహాగణాధిపతి నమః. శివాయ గురువే నమః. శ్రీమాత్రే నమః. దృశ్యాద్రాఘీయస్య దరదళిత నీలోత్పలరుచా దవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే. అనేనాయం ధన్యో భవతి నచితేహానిర్యత వనే వా హర్మే వా సమకర నిపాతో హిమకర. అమ్మా పరమేశ్వరి, నీ చల్లని దృక్కులు, నీ చల్లని చూపుల లాలన, నీ చల్లని చూపుల ప్రేమ వాత్సల్యం మా మీద కూడా కురిపించవలసింది. వెన్నెల ఏ విధంగా అయితే అడవుల్లో, సముద్రంలో, పూరిపాకలో, మేడ మీద అన్నిటి మీద సమానంగా వెదజల్లుతాడో చంద్రుడు, అలా నీ దయ కూడా మా అందరి మీద సమానంగా కురిపించవలసింది. రాజు మీద ఎక్కువ, బంటు మీద తక్కువ, పౌరుడి మీద ఇంకా తక్కువ, అలా కాకుండా సమంగా ఉండేటువంటి నీ చూపులు, చల్లని చూపుల ప్రేమామృతంలో మమ్మల్ని తడిపి ముద్ద చేయవలసింది. మీ కరుణకి మేమందరూ కూడా పాత్రులని చెప్పి అమ్మకు మనం నమస్కారం పెట్టుకుందాం. ఈ శరన్నవరాత్రిలో ఇవాళ మూడవ రోజు. సాధారణంగా మూడో రోజు అన్నపూర్ణగా మనం పూజ చేస్తాం. కొన్ని ప్రాంతాల్లో మహాలక్ష్మిగా, కొన్ని ప్రాంతాల్లో కాళిగా, కొన్ని ప్రాంతాల్లో శారదగా, ఇలా రకరకాలుగా ఎవరికి ఆనవాయితీ వంశపార్యం చుట్టుపక్కల పెద్ద దేవాలయాల్లో ఏమేం చేస్తున్నారో దాన్ని ఫాలో అవుతూ ఉంటారనమాట మిగతా వాళ్ళంతా కూడా. మనం ఇక్కడ విజయవాడ సాంప్రదాయాన్ని ఫాలో అవుతున్నాం. మనం ఇక్కడ అక్కడ అన్నపూర్ణ అయితే ఇక్కడ కూడా మనకు కూడా అన్నపూర్ణే ప్రకటిస్తున్నారు. అయితే మన తెలంగాణ ప్రాంతంలో మనకి ఇక్కడ జోగులాంబ అలంపూర్ దగ్గర ఉంది శక్తిపీఠం. అది అక్కడ ఏం అలంకారాలు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, అది ఒక న్యూస్లో రాదు, ఎక్కడ ఇన్ఫర్మేషన్ కొంచెం కూడా ఉండదు అసలు. మరి ఎందుకో నాకు మాత్రం అది అర్థం కాదు. శ్రీశైలంలో అది కూడా మనకి శ్రీశైలం కూడా ఆంధ్రాకి వెళ్ళిపోయింది. తెలంగాణకి మిగిలింది ఏంటంటే ఒక జోగులాంబ ఒకటే మిగిలింది. అక్కడ ఏ ఇన్ఫర్మేషన్ మనకి ఇక్కడ ఏ న్యూస్లో కూడా ఎక్కడ కూడా రాదనమాట. మరి అదేం పాపమో అర్థం కాదు. సరే, అది ఇంకా అది పెద్ద రాజకీయం అవుతుంది కానండి. మనం ఇక్కడ అన్నపూర్ణ గురించి తెలుసుకుందాం. మనం ఇప్పుడు సాధారణంగా మూడో రోజు అన్నపూర్ణ అని చెప్పబడుతుంది. ఈ అన్నపూర్ణ అంటే అసలు ఏంటంటే పూర్ణంగా ఉండేది. ఏమిటి పూర్ణం? పూర్ణం అంటే అసలు ఏంటి అంటే క్షుత్ ఎవరికైతే కలుగుతుందో, క్షుత్ అంటే ఆకలి బాధ, దాన్ని పూర్ణంగా నింపుతుందన్నమాట. ఆహార పదార్థాలతో నింపేస్తుంది. అందుకే ఆవిడకి అన్నపూర్ణ. అన్నం అంటే ఒక బియ్యాన్ని ఉడికించిన అన్నం అనే రైస్ అనే కాదు అక్కడ అర్థం. ప్రతి జీవి దాని దాని ఆహారం దానికి ఉంటుంది. చీమకు చక్కెర అవసరం, ఏనుగుకు చెరుకులు గడ్డి అవన్నీ ఆకులు తింటుంది. మన గోమాతకి గ్రాసం, మనుషులకైతే ఉడికిన పదార్థాలు అన్నము, బజ్జీలు, పాయసాలు, పులిహారలు ఇలా రకరకాలుగా అనమాట. ఇలా ఏ ఏ జీవికి కావాల్సినటువంటి ఆహార పదార్థాన్ని దాన్ని పూర్ణంగా కడుపు నింపుతుంది, వాళ్ళకి ఆకలి బాధ తెలియకుండా. యాదేవి సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. క్షుధ అంటే ఆకలి. ఆకలిగా ఉన్నది అమ్మవారే ఇక్కడ. ఆకలి తీరుస్తున్నది కూడా అమ్మవారే. ఎందుకుని? అహం వైశ్వానరో భూత్వా ప్రాణినా దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తం పచామ్యన్నం చతుర్విధం. ప్రతి జీవిలో కూడా అగ్నిహోత్ర స్వరూపంలో ఉండి అమ్మవారు రగులుతూ ఉంటుంది జఠరాగ్నిలా. ఆ జఠరాగ్ని రగులుతూ ఉంటేనే తిన్న ఆహారం అంతా కూడా పచనమవుతుంది. పచనమై శక్తి కింద మారి ప్రతి అవయవానికి వెళ్తుంది. మెదడుకి, కాళ్ళకి, చేతులకి, కళ్ళకి, బ్లడ్కి, ఎముకలకి, అన్నిటికీ కూడా ఆహారాన్ని అవసరాన్ని కల్పిస్తున్నది అమ్మవారే, ఆహారం ఇస్తున్నది కూడా అమ్మవారే. ఎవరైనా సరే నేనే పెట్టా, నేనే చేశా, నేనే వండా, నేను తింటేనే, నేను వండితేనే నీ కడుపు నిండుతుంది, ఇలా అనేటి భావాలు ఏవి చెల్లవు ఇక్కడ. ఎందుకంటే ఆకలి ఉంటేనే ఏదైనా మనం తినగలుగుతాం. ఆకలి లేదనుకో నీకు ఆహారంతో పనే లేదు అసలు. ఆకలి ఎప్పుడైతే లేదో ఏమవుతుంది నీకు? అలసిపోతావు, పని చేయలేవు, అలసిపోతావు, జీవన ప్రమాణం తగ్గిపోతుంది, జీవనక్రియల వేగం తగ్గిపోతుంది, జీవనక్రియలని క్రమంగా కుంటుపడి ఏమవుతుందో నిస్సారం అయిపోయి శుభ్రంగా దేహం తొందరలోనే పడిపోతుంది అనమాట. అందుకని ఫస్ట్ మనం కడుపు నిండా తినాలి ఆహార పదార్థం. తిన్న తర్వాత ఏదైనా చేసుకోవాలి. ముందు పూజ చేసుకున్నామా, జపం చేసుకున్నామా, అలా అలవాట్లు ఉంటే తినేసి అప్పుడు ఏ పనులు చేసుకోవాలి అంటే ఇప్పుడు ఆకలి కూడా అమ్మవారి స్వరూపం. ఆకలిని గౌరవించి తీరాలన్నమాట. అందుకే మనకి ఏ సందర్భం వచ్చినా, పండగ వచ్చినా, పబ్బం వచ్చినా పందిళ్ళు వేయటం, అన్నదానం చేయటం, ఇది బాగా మన భారతీయ సంస్కృతిలో బాగా ఇమిడిపోయి ఉంది. మిగతా దేశస్తులకి, మిగతా మస్తులకి అన్నదానం విలువ, అన్నదానం తెలియవు. వాళ్ళకి ఎంతసేపు ఈ రొట్టె ముక్కలు, ఆ రొట్టె ముక్కలు, లేదా ద్రాక్షసారాల్లో ముంచుకు తాగటం, బ్రెడ్, ఇంతే వాళ్ళకి తెలియవు. అసలు ఆహారం ఎలా తినాలనేది మనకి తెలిసినంతగా ఎవరికి తెలియదు. ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోదగ్గది ఏంటంటే బ్రాహ్మణ భోజనం. బ్రాహ్మణ భోజనంలో విశిష్టత మిగతా భోజనాలకు ఉండదు. ఎందుకుని? బ్రాహ్మణుడు ఖచ్చితంగా దాన్ని భగవంతుడికి సమర్పిస్తాడు వండిన పదార్థాన్ని, అది ప్రసాదం అవుతుంది. అమ్మవారు కానీ లేదా దేవుడో దేవతో, వాళ్ళ ఇష్టదేవతో, కులదైవమో ఆ ఆహారాన్ని చూస్తుంది, ఆ వాసన పీలుస్తుంది, అప్పుడు అది పవిత్రం అవుతుంది. అది ప్రసాదం కింద మారి అమృతాన్ని ఇస్తుంది అనమాట. పైగా బ్రాహ్మణుడు ఒక్కటి దాంతో రెండు దాంట్లో సర్దుకోడు. అన్నము, పప్పు, కూర, పాయసము, పులిహోర, గారెలు ఇలా రకరకాలుగా చేసుకుంటాడు. షడ్రసోపేతం అంటారు. 6 రకాల రుచుల మేళవింపుతో ఉన్నటువంటి భోజనాన్ని స్వీకరిస్తాడు బ్రాహ్మడు. ఏదో ఒకటేసి సర్దుకుపోడు అనమాట. ఎందుకని? వాడికి బ్రహ్మకున్నంత వర్క్ ఉంటుంది వాడి మెదడుకి. బ్రాహ్మడికి బ్రహ్మ ఎంత వర్క్ చేస్తాడో అంత చేస్తాడు మెదడుతో వర్క్. మెదడు పనిచేయాలంటే ఏం కావాలి? బీపీ సమంగా ఉండాలి, గ్లూకోజ్ సమంగా ఉండాలి, ఫ్యాట్ సమంగా ఉండాలి, ఎమినో యాసిడ్ సమానంగా ఉండాలి, ఎంజైమ్ సమానంగా ఉండాలి, కాల్షియం లెవెల్ సమానంగా ఉండాలి, బి కాంప్లెక్స్ సమానంగా ఉండాలి. అన్నీ సమతుల ఆహారం అంటారు దాన్ని. ఆ సమతుల ఆహారం భోజనం ఎప్పుడైతే వాడు కడుపు నిండా సుష్టుగా తింటున్నాడో అసలు ఏ వ్యాధులు తొందరగా రావు, వచ్చినప్పుడు తొందరగా పోతాయి. ఎందుకంటే బ్రాహ్మడికి ఇమ్యూనిటీ కూడా చాలా ఉంటుంది. అందుకే ఏది బ్రాహ్మణ ధర్మంలో ఉన్న బ్రాహ్మడికి. ఇప్పుడు నానా గడ్డి కరుస్తున్నాం అనే వాళ్ళకి అదేం వర్తించదు. అయితే ఇక్కడ సూక్ష్మం ఏంటంటే ఏ ఆహారం అయినప్పటికీ కూడా అది అన్నమనే చెప్పబడుతుంది. అన్నాన్ని ఎప్పుడు నిందించకూడదు, బాగుంది బాగాలేదని కామెంట్ చేయకూడదు. ఎందుకని? అన్నం అనేది ప్రసాదం, పరమాత్మ. మనం అన్నంలోంచే పుడుతున్నాము, అన్నంలోంచే పెరుగుతున్నాం, అన్నంలోంచే మనం కలిసిపోతాం, అన్నంలో కలిసిపోతాం అన్నమాట. అందుకే అన్నాన్ని పరబ్రహ్మ స్వరూపం అని చెప్తారు. అన్నం వల్లే మానవుడు తయారవుతాడు, జీవి తయారవుతుంది, జీవి పెరుగుతుంది, జీవి మరణిస్తుంది. పరమేశ్వరుడు కూడా అంతే కదండి, తన ద్వారానే పుట్టిస్తాడు, తనలోనే పెంచుతాడు, తన ద్వారా తనలో కలిపేసుకుంటాడు. అలా అందుకే అన్నాన్ని ఏ పరిస్థితిలో కూడా పారేయటము, నింద చేయటము, విసిరిబుచ్చు కొట్టటము, కాళ్ళతో తన్నటము, మెతుకుల్ని తొక్కటము ఇలా చేయకూడదనమాట. అన్నాన్ని ఎప్పుడు కూడా గౌరవించాలి. సాక్షాత్తు ఆవిడ అన్నపూర్ణ భవానీ. నిత్యానందకరి వరాభయకరి సౌందర్యరత్నాకరి నిర్దూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి దృశ్యాదృశ్య విభూతి పావనకరి త్రైలోక్య రక్షాకరి సాక్షాన్మోక్షకరి సదా శుభకరి కాశీపురాధీశ్వరి. మోక్షం కావాలంటే నీకు అన్నమే మార్గం, ఆనందం కావాలంటే అన్నమే మార్గం, శక్తి కావాలంటే అన్నమే మార్గం, యుక్తి కావాలంటే అన్నమే మార్గం. అన్న సూక్తం అనేది ఒక సూక్తం కూడా ఉంది వేదాల్లో, అన్నం గురించి అన్న సూక్తం ఉంది. అసలు భోజనం ఎలా చేయాలనేది పెద్ద చాప్టర్ అనమాట అది. పంక్తిలో ఎవరెవరు కూర్చోవాలి, సహపంక్తిలో విడిగా ఎలా కూర్చోవాలి, అనుష్ఠాన పరులు ఎలా కూర్చోవాలి, బ్రాహ్మణ భోజనం ఎలా ఉండాలి, అలాగే మనకి పని పాట చేసేటువంటి వాళ్ళ భోజనం ఎలా ఉండాలి, ఇలా రకరకాలుగా చెప్పబడింది. అందరికీ ఒకటే నియమం వర్తించదు. అన్నం ద్వారానే శక్తి, యుక్తి, ఆనందం ఇవన్నీ కూడా లభిస్తాయి మనకి. మోక్షం కూడా లభిస్తుంది అన్నం ద్వారానే. కాబట్టి అన్నాన్ని ఎప్పుడు కూడా నిందించకూడదు. అన్నము తెల్లటి అన్నం అనేది చాలా సర్వశ్రేష్టము. అది పరమేశ్వరుడికి చాలా ఇష్టం, అమ్మవారికి కూడా చాలా ఇష్టం. పెరుగన్నం, దద్దోజనం, పాయసం, కొబ్బరన్నం, ఇవన్నీ కూడా రకరకాల అన్న పదార్థాలు అనమాట. పులిహార, ఇవన్నీ కూడా చిత్రాన్నము, ఇంకా రకరకాలుగా కూడా ఈ మధ్య చేస్తున్నారు, బిర్యానీలని, పలావులని, అవన్నీ ఇవన్నీ. కానీ అవన్నీ మనకి ప్రసాదాల కింద ఉపయోగింపబడవు. ఎందుకని? అందులో మసాలా దినుసులు ఉంటాయి, ఉల్లిపాయ వెల్లుల్లిపాయలు ఉంటాయి కాబట్టి అది నైవేద్యానికి అర్హం కాదనమాట. ఈ అన్నపూర్ణ ఎలా ఉంటుందంటే వృషభారూఢురాలై ఉంటుందన్నమాట. పరమేశ్వరుడు వృషభవాహనుడు, అమ్మవారు కూడా వృషభవాహని. అన్నపూర్ణ యొక్క ప్రత్యేకత అనమాట. ఈవిడ తెల్లగా ఉంటుందన్నమాట, సుఖాలను ఇస్తుంది, భోగభాగ్యాలను కూడా ఇస్తుందన్నమాట అమ్మవారు. శుభ్రంగా ఉంటుంది. శుభ్రాయే నమః, శుభ్రత పాటించాలి. అందుకే అన్నాన్ని ఖచ్చితంగా వండేటప్పుడు, తినేటప్పుడు, కడిగేటప్పుడు అన్ని దశల్లో కూడా శుభ్రత అనేది పాటించగలగాలి. అప్పుడే మనకి అన్నం అది ఒంటికి పడుతుందనమాట. చెంచలాయే నమః, రకరకాల రుచుల మీద మన మనసు వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఎందుకని? ఆ అన్నం ఎలా ఉందో, ఈ అన్నం ఎలా ఉందో, పప్పన్నం ఎలా ఉందో, ఇలా రకరకాలుగా వెళ్తూ ఉంటుందన్నమాట. ఈ అన్నపూర్ణకి చండముండాసురుణ్ణి వధించే శక్తి కూడా ఉందన్నమాట. ఈ అన్నపూర్ణ కూడా అదే పేరు వర్తిస్తుందన్నమాట. సిద్ధిదాయే నమః, అన్నాన్ని శుభ్రంగా నైవేద్యం పెట్టుకుని తిన్న తర్వాత సిద్ధి కలుగుతుంది. ఏం సిద్ధి? కడుపు నిండుతుంది, అమ్మాయి హాయిగా ఉంటుంది, జీవుడు చల్లబడతాడు. అప్పుడు నువ్వు నిద్రపోతావా, తర్వాత పని చేస్తావా, చదువుకుంటావా, తర్వాత ఏ పని చేయాలన్నా ముందు శుభ్రంగా కడుపులో శుభ్రంగా ఉండాలన్నమాట. కమలాసనైనమై అన్నపూర్ణ కూడా తెల్లని కమలంలో ఆసీనురాలే ఉంటుంది. సరస్వతీదేవి కూడా తెల్లని కమలంలో ఉంటుంది, అన్నపూర్ణ కూడా తెల్లని కమలంలోనే ఉంటుందన్నమాట. మహావిద్యాయే నమః, అన్నం అనేది ఒక మహావిద్యతో సమానం. అన్నాన్ని కరెక్ట్గా సేవించగలిగితే అది ఒక మహావిద్య అని చెప్పబడుతోంది. విద్య వేరు, మహావిద్య వేరు. మహావిద్యలన్నీ ఇక్కడ శ్రీ సాంప్రదాయంలో ఉంటాయి అన్నమాట. అది అంత శక్తివంతమైందనమాట. ఇంకా భీమాయే నమః, అన్నాన్ని ఎక్కువ కనుక స్వీకరిస్తే ఆకలికి తగినంతగా తినటం, శరీరానికి తగినంతగా తినటం, పనికి తగినంత తినడం ఒక పద్ధతి. అట్లా లేకుండా మనకి ఇష్టం వచ్చినట్టు ఎడాపెడా ఎడాపెడా భయంకరంగా తిన్నాం అనుకోండి, భీమరూపం ఏర్పడుతుంది, అంటే వికృతత్వం ఏర్పడుతుంది అనమాట. లావుగా అయిపోవటం, కండలు పెరిగిపోవటం, ఇట్లా ఇష్టం వచ్చినట్టు తయారవుతారు అనమాట. అంటే వాళ్ళకి వాళ్ళ పోస్చర్ కానీ వాళ్ళ మెటబాలిజం కానీ కరెక్ట్గా ఒక స్టేటస్లో అనేది ఉండదనమాట. అందుకని ఆహారం ఎంత కావాలో అంత తీసుకుంటే అది సర్వమంగళాయే నమః, అన్నిటికీ శుభప్రదంగా ఉంటుంది. మనకి ఎంత అవసరమో అంతే తీసుకోవాలి ఆహారాన్ని, ఎక్కువ తక్కువ కూడా తీసుకోకూడదు. తక్కువ తీసుకున్నాం అనుకోండి పని చేయలేము, అలసట వచ్చేస్తుంది. దాని ద్వారా ఏ పని చేయలేము, మెదడు చురుగ్గా ఉండదు, చదివింది కూడా జ్ఞాపకం ఉండదు. చదివింది జ్ఞాపకంగా ఉండాలంటే తగిన ఆహారం తీసుకోవాల్సిందే. విలాసిన్యే నమః, భోజనం ఎప్పుడు విలాసవంతంగా ఉండాలి. విలాసవంతం అంటే అన్ని రుచుల మేళగింపు ఉండాలి. 2 చెంచాల నెయ్యి ఉండాలి, 2 చెంచాల నూనె ఉండాలి, 2 చెంచాల తీపి పదార్థాలు ఉండాలి, అట్లాగే ఒక హాఫ్ స్పూను ఉప్పు ఉండాలి. ఇలా తగిన సమపాళ్లలో ఆహారాన్ని ఎప్పుడు భుజించాలి. మన మోడీ గారు చెప్పారు, నూనె, ఉప్పు, పంచదార తక్కువ తినమని. అంటే మనం తినాల్సిన దానికన్నా ఎక్కువ ఎక్కువగా తినేసేస్తున్నాము అని ఆయన చెప్తున్నారు, మనకి ఇండికేట్ చేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా సమపాళ్లలో మన దేహానికి తగ్గట్టుగా, మన హైట్కి తగ్గట్టుగా, మన వెయిట్కి తగ్గట్టుగా, మనం చేసే పనికి తగ్గట్టుగా ఆహారాన్ని స్వీకరిస్తే అది అమృతం అవుతుంది మనకి. అలా కాకుండా దొరికింది కదా అని ఎడాపెడా ఎడాపెడా తినేసాం అనుకోండి, అది విషతుల్యం అవుతుందన్నమాట. కాబట్టి అన్నాన్ని ఎప్పుడు అదొక దైవం కింద భావించి మనం స్వీకరించినట్టయితే అది మనకి శుభగాయ నమః, మనకి శుభాన్ని చేకూరుస్తుంది. అన్నంలో మాత్రమే జీవకళ ఉంటుంది, ఆహారంలో జీవకళ ఉంటుంది. యోగులు, ఋషులు, మునులు ఉన్నారు, వాళ్ళు అన్నం తినరు. మరి వాళ్ళు ఎలా బతుకుతున్నారంటే వాళ్ళకి సూర్యకిరణాల ద్వారా ఆహారం లభిస్తుంది, అగ్ని యొక్క వెచ్చదనం ద్వారా ఆహారం లభిస్తుంది, నీటి ద్వారా ఆహారం లభిస్తుంది. అంటే వాళ్ళు శరీరాన్ని అలా మోల్డ్ చేసుకుని వాళ్ళ దైవాన్ని ఆరాధిస్తూ ఉన్నారు. కాబట్టి ఆ అమ్మవారు కిరణ రూపంలో, జల రూపంలో, వేడి రూపంలో వాళ్ళకి ప్రవేశపెడుతుంది ఆహారాన్ని. కానీ వాళ్ళు ఇట్లా మనలాగా బుసబుసలాడిపోతూ ఇట్లా దృఢంగా బలంగా ఉండరు పాపం, తోటకూర కడల్లా వేళ్ళాడిపోతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ దేహానికి ఎంత కావాలో అంతే తీసుకుంటారు, అది కూడా ఎక్కువగా తీసుకోరు వాళ్ళు. వాలఖిల్యులు అని చెప్పి మనకు ఒక పురాణాల్లో మనకి వస్తారు ఋషులు ఇద్దరు వాలఖిల్యులు, బొట్టనవేలు ప్రమాణంతో ఉంటారు. వాళ్ళు అచ్చంగా సూర్యకిరణాలు మాత్రమే ఆహారంగా తీసుకుంటారు. ఎంత చిత్రం చూసారా? అంటే మనకి సూర్యుడిలోంచి అన్నీ వస్తున్నాయి. ఈవిడ సూర్యుడని కూడా చెప్పబడుతోంది, చంద్రుడని కూడా చెప్పబడుతుంది, అగ్ని అని కూడా చెప్పబడుతుంది. ఈ మూడు కలిపితేనే అన్నపూర్ణ స్వరూపం అవుతుంది. ఎందుకంటే పదార్థం పండాలి, పక్వానికి రావాలి, ఉడకాలి, నోటిదాకా రావాలంటే సూర్యుడు, చంద్రుడు, అగ్ని మూడు కావాల్సిందే. అంకురంలో ఉన్నప్పుడు చంద్రుడు దాన్ని చల్లగా చూస్తాడు, మాడకుండా, చెట్టు ఎక్కువ వడిలిపోకుండా వేడికి. సూర్యుడు ఏం చేస్తాడు, దానికి ఫోటోసింథసిస్ ఇచ్చి దాని నీళ్లు కావాల్సినంతగా పీల్చుకునేలా చేసి వేళ్ళని మొక్కను పెంచేలా చేస్తాడు. ధాన్యం వచ్చిన తర్వాత మనం ఏం చేస్తాం, దాన్ని ఉడికిస్తాం, అగ్ని మీద పెట్టి ఉడికిస్తున్నాం. అంటే సూర్యుడు, చంద్రుడు, అగ్ని మూడు కలిస్తేనే అన్నపూర్ణ తయారవుతుంది. అన్నపూర్ణ స్వరూపంలో ముగ్గురు ఉన్నారు. ఆ ఆహారం స్వీకరించడం వల్ల ముగ్గురు శక్తులు మనకు లభిస్తున్నాయి. చంద్రుల్లో ఉండేటువంటి కాంతి, చల్లదనము, ప్రశాంతత, నిలకడ, నిశ్చలంగా ఉండటము చంద్రుడి నుంచి వస్తుంది. అలాగే సూర్యుడి నుంచి వేడి, శక్తి, సమర్థత, ఎముక పుష్టి ఇవన్నీ వస్తాయి. అలాగే ఆహార పదార్థం నుంచి, పిండి పదార్థం నుంచి శక్తి, యుక్తి, జీవకళ, పెరుగుదల, ఇవన్నీ అభివృద్ధి ఇవన్నీ వస్తాయి. శాంతత. అన్నం తిన్న వాడి మనసు శాంతంగా ఉండదు, కక్కటిల్లిపోతూ ఉంటాడు అనమాట.
బీపీ పెరిగిపోతుంటుంది, వాడికి అరుపులు కేకలు పెడుతుంటారు. ఈవెన్ చిన్నపిల్లలు కూడా అంతే. వాళ్ళ ఆకలి వాళ్ళకి తెలియనప్పుడు వాళ్ళు ఏడుపు తప్ప ఇంకేట మార్గం ఉండదు. వాళ్ళు పసిపిల్లలైనా అంతే, నాన్ స్టాప్గా ఏడుస్తారు. అసంతృప్తి రగిలిపోతూ ఉంటుంది లోపల జ్వాల. వెంటనే పాలు అమ్మొచ్చి పాలిస్తే ఆ ఆకలి తగ్గిపోతుంది. తెలిసి తెలియని వయసు ఉంటారు, పాలు మానేసిన పిల్లలు 2-3 ఏళ్ళ పిల్లలు కూడా తిక్క తిక్క చేసి పుట్టి ఏడుస్తూ ఉంటారు. ఏం కావాలంటే చెప్పరు. వాళ్ళకి ఆ సమయంలో ఏదైనా ఆహార పదార్థం పెడితే వాళ్ళు తినేది, వాళ్ళు హాయిగా ఆడుకుంటారు అది తినేసి. కాబట్టి ఎక్కడ ఆకలి ఉందో గమనించండి. ఆకలి సాక్షాత్తు దైవస్వరూపి కింద భావించి భుజించదగ్గ పదార్థాన్ని పెట్టాలి వాళ్ళకి. అది మనకి అన్నపూర్ణ ఆరాధనతో సమానం. మనం యజ్ఞం చేసిన ఫలం లభిస్తుంది. ఎందుకంటే వైశ్వానరాగ్ని లోపల రగులుతూ ఉంటుంది. అది చల్లబడిపోయిందంటే ఎందుకు పనికిరాడు మనుషులిహ. మనకి కాలం సమీపిస్తుంది లేదా వృద్ధాప్యం వస్తుందంటే ఫస్ట్ మొండికేసి ఆర్గన్ ఏంటో తెలుసా మన శరీరంలో గుర్తుగా? లివర్. ఆహారాన్ని తీసుకోలేదు, ఆహారాన్ని జీర్ణం చేయలేదు, జీర్ణమైన ఆహారం దాన్ని బయటికి గంటలేదు. అది ఫస్ట్ సూచన అనమాట. అది వృద్ధాప్యానికి ఫస్ట్ సూచన అదే. దాంతో వాళ్ళకి నీరసము, కోపము, బక్క కోపము ఇలా రకరకాలుగా తిక్క తిక్క చేస్తుంటారు. అందుకే పెద్దవాళ్ళు ఏదన్నా కూడా మనం పట్టించుకోకూడదు. వాళ్ళు అన్నారు కదా వాళ్ళని పాయింట్అవుట్ తిరిగి చేయకూడదు మనం. ఎందుకంటే వాళ్ళ అవస్థలలో వాళ్ళు ఉంటారు. ఒకసారి అన్నమాట రెండోసారి వాళ్ళు గుర్తుండదు. అన్నది అన్నట్టు వినపడటం, అన్నది వినకూడకుండా ఉండటం, ఏమనకపోయినా ఏదో విన్నట్టు ఉండటం, ఇలా భ్రాంతులు కలుగుతుంటాయి అన్నమాట వాళ్ళకి. ఎందుకని వాళ్ళ ఆహారాన్ని సరిగ్గా భుజించే స్థితిలో లేరు కాబట్టి. కాబట్టి ఆ అన్నపూర్ణమాతకి మంచిగా మనం నమస్కారం పెట్టుకుని చక్కగా చక్కగా మాతాచ పార్వతీదేవో పితాదేవో మహేశ్వర బాంధవాసి భక్త స్వదేశో భువనత్రయం. మనం ఎక్కడున్నామో అక్కడే ఉండి మన అమ్మని నాన్నని కూడా పార్వతీ పరమేశ్వరరావు చూసుకుని చక్కగా కడుపు నిండా వాళ్ళకి పెట్టి మనకి పెట్టండి. స్వధర్మాన్ని మించింది ఇంకేముంటుంది చెప్పండి. ఇంకా ఏ అమ్మని నాన్నని చూస్తే ఇంకే ఆరాధనతో కూడా అవసరమే లేదు. ఇక్కడ కులమతాల ప్రసక్తి కూడా లేదు. అందరికీ అమ్మా నాన్న ఉంటారు కదండి. మనకి ధర్మవ్యాధి వృత్తాంతం కూడా తెలుసు, కౌశికుడు ధర్మవ్యాధి వృత్తాంతం కూడా తెలుసు. ధర్మం తప్ప దేవర ధర్మంలో వాళ్ళు ఉండాలి. స్వధర్మాన్ని మించిన శ్రేయస్కరం ఇంకేది కూడా లేదనమాట. కులధర్మాన్ని మించింద శుభం ఇంకేది కూడా లేదని అందరూ గ్రహించుకోవాలని కోరుకుంటున్నాను. జై హింద్, మేరా భారత్ మహాన్. అన్నపూర్ణమాతకు జై.